ఒకప్పుడు లండన్ వెళ్లి బారిస్టర్ చదవడం ఒక ట్రెండ్. స్వాతంత్రానికి ముందు మన దేశం నుంచి ఎందరో భారతీయులు అక్కడ లా చేశారు. అదే తరహాలో పల్లెటూరి పార్వతీశం లండన్ వెళ్లి బారిస్టర్ పార్వతీశంగా తిరిగి వస్తాడు. బారిస్టర్ పార్వతీశం పేరు వినగానే మనకు మన స్కూల్లో తెలుగు ఉపవాచకం గుర్తొస్తుంది కదా. కానీ అందులో ఉన్నది చిన్న భాగం మాత్రమే. నిజానికి ఇది మొదట 3 భాగాలుగా ఉండేది. ఆ తర్వాత ఆ 3 భాగాలను ఒక పుస్తకంగా మిళితం చేశారు. రచయిత మొక్కపాటి నరసింహశాస్త్రి గారు ఈ నవలని ఆద్యంతం కడుపుబ్బా నవ్వించేలా రాశారు. మొగల్తూరు మించి బయట ప్రపంచమే తెలియని పార్వతీశం బారిస్టర్ కోసం మొదటిసారి ఊరు విడిచి చెన్నై మీదుగా లండన్ చేరుకుంటాడు. కొంతకాలానికి బారిస్టర్ పూర్తి చేసుకుని ఇండియా తిరిగి వస్తాడు. ఈ క్రమంలో పార్వతీశం ఎదుర్కొన్న అనుభవాలకు హాస్యాన్ని జోడించి సన్నివేశాలను రచయిత అందంగా తీర్చిదిద్దారు. పుట్టిన ఊరు తప్ప మరో లోకం ఎరుగని వ్యక్తి బయట ప్రపంచంలోకి అడుగు పెడితే అతను ఎలాంటి అనుభవాలను ఎదుర్కొన్నాడో పార్వతీశం పాత్రతో చాలా ఆసక్తికరంగా వివరించారు రచయిత. కడుపుబ్బా నవ్వించే ఈ నవలని మీరు అస్సలు మిస్ అవ్వకండి.